meenarasi వారికి షష్టమ స్థానంలో రవి, బుధుడు, కేతువు, పంచమ స్థానంలో శుక్రుడు, చతుర్థ స్థానంలో గురువు, ఈ రాశిలో శనైశ్వరుడు వక్రించి ఉన్నారు. వ్యయ స్థానంలో రాహువు. కొన్ని కార్యక్రమాలలో అలజడి కలిగినటువంటి వాతావరణం ఏర్పడే అవకాశం ఉంటుంది. ఎంతో చేయవలసిన పని ఉన్నప్పటికీ చేయలేక నిస్సహాయ స్థితిలో కూర్చున్నట్టుగా, ఏమీ చాతకానట్టుగా వ్యవహరించవలసి వస్తుంది. ఆ విధమైనటువంటి పరిణామాలు కూడా చోటు చేసుకునే అవకాశం ఉంటుంది. ఎవరో పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళని ధిక్కరించలేరు, మీరు సొంత నిర్ణయాలు తీసుకోలేరు. యథార్థంగా కనిపిస్తోంది జీవితం అంతా కళ్ళెదురుగుండా, కానీ ఏమీ చేయలేనటువంటి నిస్సహాయ స్థితి కళ్ళెదురుగుండా మనల్ని కమ్మేసినట్టుగా ఉంటుంది. ఈ విషయం అర్థం చేసుకోవడానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తానండి, అన్యథా భావించవద్దు. భార్యాభర్తలు విడిపోవాలని నేను కోరుకోవటం లేదు, అది నా అభిప్రాయం కాదు. కానీ యథార్థంగా కొంతమంది జీవితాలు అలా నడి సముద్రంలో కొట్టుకుంటున్నాయి. ఇటువైపు అటువైపు ఏదో ఒకవైపు ఉంటే బాగుంటుందన్నది మాత్రమే నా అభిప్రాయము. ఇష్టపడి పెళ్లి చేసుకుంటారో లేకపోతే అయిన వాళ్ళు కుదిర్చినటువంటి సంబంధం చేత ఆ వివాహం జరిగిన తర్వాత ఇద్దరిలో ఎవరో ఒకళ్ళ ప్రవర్తన బాగాలేదని అని అనుకుందాం. ఏవో అలవాట్లున్నాయి, విచ్చలవిడిగా ఖర్చు పెట్టడము, పక్క వాళ్ళ మాటలు వినటము, దౌర్భాగ్యం. ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళు కొన్నిసార్లు చెప్పడం లేదా పరాయి స్త్రీల ద్వారా కొద్దిగా సమాచారాన్ని గ్రహించడం, చెప్పుడు మాటలు వినటం అనుకుందామండి. ఇలా చెప్పుడు మాటలు విని జీవిత భాగస్వామిని ఇబ్బంది పెట్టి ఆవిడ ఇంట్లో కూడా ఉండలేనటువంటి విధంగా పుట్టింటికి తరిమేసి, వీళ్ళు ఓ ఫోను లేదు, ఓ సమాచారం లేదు, ఏమీ లేకుండా సంవత్సరాల తరబడి వీళ్ళింట్లో వీళ్ళు, వాళ్ళింట్లో వాళ్ళు, పెద్దవాళ్ళు చొరవ చేసుకొని మాట్లాడినా కూడా అందులో ఏమీ లేదు. బలవంతంగా అయినా మళ్ళీ మార్పు రావాలని చెప్పని ఇతన్ని ఒత్తిడి చేసి ఆవిడని తీసుకొచ్చి అక్కడ పెట్టి మళ్ళీ అదే విధంగా ప్రవర్తన ఉండి ఆవిడ భరించలేక మళ్ళీ వెళ్ళిపోయి, ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో ఏ నిర్ణయం తీసుకోవాలో ఆ నిర్ణయం తీసుకోండి. కొన్నిసార్లు జాతకంలో చెరసాల యోగ్యత అనుకోండి, లేకపోతే బందీ అనుకోండి, లేకపోతే ఇంప్రిజన్మెంట్ అనుకోండి, లేకపోతే ఇంజస్టిస్ అనుకోండి, ఏదైనా కానీ ఆవిడకి అక్కడ అన్యాయం జరుగుతుంది, కళ్ళెదురుగుండా మనకు కనిపిస్తుంది. ఆవిడకు భర్త ఉన్నట్టు కాదు, లేనట్టు కాదు, విపరీతమైనటువంటి అవమానాన్ని ఆవిడ పుట్టింట్లో ఉండి ఎదుర్కొంటూ ఉంటుంది. ఆవిడ ఏదో ఈ బయట నేర చరిత్ర ఘోర చరిత్రలో లాగా జైల్లోకి వెళ్ళి ఆవిడ అక్కడేమీ లేరు, ఒక పనిష్మెంట్ అనేది రాలా. కానీ ఇండైరెక్ట్ గా పనిష్మెంటే ఉంది, ఇండైరెక్ట్ గా ఆవిడ ఒక ఇంప్రిజన్మెంట్ లోనే ఉన్నారు. ఇప్పుడు అన్యాయం జరుగుతోంది, పెద్దలు తీసుకోవాల్సిన నిర్ణయం తీసుకుంటే మంచిది. అలా ఇబ్బందులు పడుతున్న వారిని బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. కొన్నిసార్లు ధర్మం చేయడం తప్పు కాకపోవచ్చు, ఇది తెలుసుకొని మంచి నిర్ణయం తీసుకోండి. అందుకనే ఈ మాట ఇక్కడ చెప్పవలసి వచ్చింది. పెద్దవాళ్ళు ఉన్నప్పటికీ కూడా చేయవలసిన పని చేయాల్సి వచ్చినప్పటికీ కూడా చేస్తే ఏం తప్పు, మనం ఎందుకు కలగజేసుకోవాలి అని మీ విషయంలో చోద్యం చూసే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఇది కేవలం ఒక ఉదాహరణ మాత్రమే. ఈ విధంగానే కొన్ని రకాలైనటువంటి పెద్ద పెద్ద అన్యాయాలు జరుగుతూ ఉంటాయి. కానీ ఎవరు మాత్రం ఏమీ మాట్లాడరు. కానీ మీ వంతుగా మీరు ఏదైతే మాట్లాడాలో, మీరు ఏదైతే నిర్ణయం తీసుకోవాలో పెద్దల్ని కనుక్కొని నిపుణుల పర్యవేక్షణలో మంచి నిర్ణయం తీసుకోండి. తద్వారా మీకు కలిసి వస్తుంది, బాగుంటుంది. ఇది గ్రహించి మెలగండి. ఆరోగ్య విషయాలలో తగు జాగ్రత్తలు అవసరం. ఊహించనటువంటి మార్పులు ఏర్పడే అవకాశం ఉంటుంది. వైద్యులు చెప్పే మాటలు మాత్రం నిర్లక్ష్యం చెయ్యొద్దు. తద్వారా ఎక్కువగా సతమతం అవుతారు, తీవ్ర స్థాయికి చేరుకునే అవకాశం ఉంటుంది. ఇది కొంతమంది విషయంలో మాత్రమే. ఇనీషియల్ స్టేజెస్ లో జాగ్రత్తలు తీసుకుంటే మాత్రం ఉత్తరోత్తర ఇబ్బంది ఉండదు. ఇది గ్రహించి మెలగండి. ఈ వారం స్త్రీలకు దైవ కార్యక్రమాల పట్ల అత్యంత ఆకర్షణ కలిగి ఉంటారు. పితృదేవతల కార్యక్రమాల పట్ల ఎంతగానో శ్రద్ధాభక్తులను ప్రదర్శించగలుగుతారు. మంచి మార్పులు ఏర్పడతాయి. సంతానానికి సంబంధించి కొన్ని నూతన కార్యక్రమాలలో మంచి ఉత్సాహాన్ని కలిగి ఉంటారు. వాళ్ళ వివాహ సంబంధమైన కార్యక్రమాలు కావచ్చు, వాళ్లకు సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు, శుభ కార్యక్రమాలను మీరు నిర్వహించగలుగుతారు. మానసిక సంతోషాన్ని, ధైర్యాన్ని కలిగి ఉంటారు. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంటుంది. చేపట్టినటువంటి కోర్సుల్లో మంచి ప్రావీణ్యతను సంపాదించగలుగుతారు. కొంతమంది సహాయ సహకారాలు మీకు పూర్తి స్థాయిలో లభిస్తాయి. ఈ వారం meenarasi వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య రెండు. పితృ కార్యక్రమాలను శ్రద్ధాభక్తులతో నిర్వహించండి. తద్వారా పెద్దల ఆశీస్సులతో అనుకోనటువంటి జయాలను అందుకోగలుగుతారు. కార్యానుకూలత మరింతగా పెరుగుతుంది. శరీరం సహకరించిన వారు రాబోయే ఆశ్వీజ మాసంలో దసరా నవరాత్రులను విశేషంగా అమ్మవారిని పూజించండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.